గత వైసీపీ ప్రభుత్వంలో పౌర పంపిణీ వ్యవస్థను ఆదాయ వనరుగా మార్చుకున్నారని తణుకు ఎమ్మెల్యే అరిమిల్లి రాధాకృష్ణ విమర్శించారు. వాహనాల ద్వారా రేషన్ పంపిణీ పేరుతో అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపించారు. రేషన్ బియ్యాన్ని రీసైక్లింగ్ చేసి కాకినాడ రేవు ద్వారా విదేశాలకు తరలించారని విమర్శించారు. తణుకు నియోజకవర్గంలోని కావలిపురం, వేల్పూరులో రేషన్ డిపోల ద్వారా సరుకుల పునఃపంపిణీని ఆయన ప్రారంభించారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కన్సర్న్లో ఈ ఎండీ వెహికల్స్ తీసుకొచ్చి ప్రజా పంపిణీ పేరుతో పూర్తిగా దోచుకున్నటువంటి పరిస్థితిని మనందరం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఎండీ వెహికల్స్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతి సంవత్సరం 350 కోట్ల రూపాయలు నష్టం వస్తుంది. ఇవన్నీ కూడా పరిశీలించి ఈరోజు కూటమి ప్రభుత్వం దీనిలో మరలా మార్పులు తీసుకోవాలి. పూర్వం ఏదైతే పద్ధతి ఉందో రేషన్ షాపుల ద్వారా బియ్యాన్ని పంపిణీ చేస్తే ప్రభుత్వానికి ఎక్కడా కూడా ఇబ్బంది రాదు ఆదాయానికి సంబంధించి. అదేవిధంగా వీళ్ళు చేసినటువంటి రీసైక్లింగ్ దానికి కూడా అరికట్టొచ్చనే ఆలోచనతో మరలా ప్రజా పంపిణీ వ్యవస్థని రేషన్ షాపుల ద్వారా అందించడానికి ఈరోజు పునఃప్రారంభించుకోవడం జరిగింది. తణుకు నియోజకవర్గంలో 15 రోజులు నిరాటంకంగా బియ్యాన్ని ప్రతి ఒక్కరికి కూడా అందించడం జరుగుతుంది.